ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్య అంశాలు. పార్లమెంటులో అర్థవంతమైన చర్చలు జరగాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన రెండు రోజుల పర్యటన ముగిసింది. రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయలేదని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలాశ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం నూట పదకొండవ సంచిక ఈ ఆదివారం ప్రసారం కానుంది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ పేర్కొంది. వార్తల వివరాలు. పద్దెనిమిదవ లోక్సభ సభాపతిగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కోటా లోక్సభ సభ్యులు ఓం బిర్లా ఈరోజు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయనను అభినందిస్తూ చేసిన ప్రసంగంలో పార్లమెంట్లో అర్థవంతమైన చర్చలు జరగాలని, కొత్త సభ్యులకు మార్గదర్శకంగా ఉండేలా సభా కార్యక్రమాలు సాగాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నూతన ప్రభుత్వంలోని మంత్రివర్గ సభ్యులను ప్రధానమంత్రి సభకు పరిచయం చేశారు. కాగా అంతకుముందు లోక్సభలో జరిగిన సభాపతి ఎన్నికలో విపక్ష కూటమి అభ్యర్థి కె సురేష్ మీద మూజువానీ ఓటుతో ఓం బిర్లా గెలుపొందినట్లు ప్రొటెం స్పీకర్ భర్తృహరి ప్రకటించారు. కాగా రాజస్థాన్లోని కోటా లోక్సభ నియోజకవర్గం నుంచి ఓం బిర్లా వరుసగా మూడోసారి గెలిచి ప్రస్తుత లోక్సభలో అడుగుపెట్టారు. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సహా సభ్యులంతా ఆయనకు అభినందనలు తెలిపారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన రెండు రోజుల పర్యటన నేటితో ముగిసింది. ఈరోజు ముఖ్యమంత్రి స్థానిక ఆర్అండ్బి అతిథి గృహం వద్ద ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చారు. సమస్యల మీద అధికారులతో సమీక్ష నిర్వహించి వాటిని సత్వరమే పరిష్కరించాలని వారిని ఆదేశించారు. అనంతరం కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి బెంగళూరుకు బయలుదేరి వెళ్లారు. రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయలేదని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలాశ్రీ బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఈరోజు ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులతో జూలై ఒకటవ తేదీన ఇంటింటికి సామాజిక పెన్షన్లు పంపిణీ చేస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా షెడ్యూల్డ్ తెగలకు చెందిన విద్యార్థులకు ఆగిపోయిన ఫీజు బకాయిలను చెల్లిస్తామన్నారు. సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా షెడ్యూల్డ్ కులాల సమగ్ర అభివృద్ధికి పూర్తి స్థాయిలో కృషి చేస్తామని మంత్రి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదకొండవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీన ఆకాశవాణి ద్వారా ప్రసారమవుతుంది. ప్రధానమంత్రిగా వరుసగా మూడోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత జరగనున్న తొలి మన్ కీ బాత్ కార్యక్రమం ఇది. ప్రజలు తమ సలహాలు, సూచనలను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీలోగా టోల్ ఫ్రీ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నాకు ఫోన్ చేసి గాని, నరేంద్ర మోదీ యాప్ ద్వారా లేదా ఇతర వేదికల ద్వారా తెలియజేయవచ్చు.
మాదక ద్రవ్యాల బారిన పడి యువత విలువైన జీవితాన్ని నాశనం చేసుకుంటోందని senior civil judge K V Ramakrishnaiah అన్నారు. మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మచిలీపట్నంలో ఈరోజు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదక ద్రవ్యాలకు సంబంధించి ఏదైనా సమాచారం ప్రజలకు తెలిసిన వెంటనే పోలీసులకు తెలియజేయాలని పేర్కొంటూ,
మాదక ద్రవ్యాలు యువతను పర్టికులర్ గా నిర్వీర్యం చేస్తూ ఉన్నాయి. దీని పట్ల ప్రపంచవ్యాప్తంగా ప్రజలకి అవగాహన కల్పించాలనేది ముఖ్య ఉద్దేశము. దీని ద్వారా విద్యా సంస్థల్లో దీని మీద స్పెషల్ సెమినార్స్ కండక్ట్ చేయటం ద్వారా వ్యసనాల వల్ల జరిగే అనర్థాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్లాలి, వాటిని దూరం చేయాలి యువతకి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమము ప్రత్యేకంగా ఏర్పాటు చేయటం జరిగింది.
మాదక ద్రవ్యాలను అరికట్టడం సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ భావించాలని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కోరారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విశాఖ నగరంలోని బీచ్ రోడ్లో ఈరోజు స్థానిక పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశాఖ ఎమ్మెల్యేలు విష్ణుకుమార్ రాజు, పల్లా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మాదక ద్రవ్యాలకు అలవాటు పడి యువత తమ భవిష్యత్తును పూర్తిగా కోల్పోతుందన్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో మాదక ద్రవ్యాల రవాణాను నియంత్రించేందుకు పటిష్టమైన వ్యవస్థను ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఉత్తమ సేవా ప్రమాణాలను అందించినందుకు విజయవాడ ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయంకు ఉత్తమ పాస్పోర్ట్ సేవా పురస్కారం లభించిందని విజయవాడ ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి కె శివహర్ష తెలిపారు. విజయవాడలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ నుండి అవార్డు అందుకున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై మూడులో పౌరులకు ఒక కోటి అరవై ఐదు లక్షల పాస్పోర్ట్ సంబంధిత సేవలను అందించడం ద్వారా దాదాపు పదిహేను శాతం వార్షిక వృద్ధిని సాధించామని ఆయన పేర్కొంటూ,
ఇరవై నాలుగు జూన్ని ప్రతి సంవత్సరం పాస్పోర్ట్ సేవా దివస్గా మినిస్ట్రీ మనకి ఢిల్లీలో దీన్ని ఆర్గనైజ్ చేస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పౌరులకు ఉత్తమమైన సేవలను అందించినందుకు కార్యాలయంకు అవార్డు పొందింది. విదేశాంగ శాఖ సహాయ మంత్రి శ్రీ కీర్తివర్ధన్ సింగ్ ద్వారా నేను ఈ అవార్డుని తీసుకున్నాను. సో మూడు లక్షల డెబ్బై వేల పాస్పోర్ట్ సేవలను గత సంవత్సరం మనం అందించడం జరిగింది. పదమూడు పోస్ట్ ఆఫీస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు మరియు రెండు పాస్పోర్ట్ సేవా కేంద్రాలు విజయవాడను తిరుపతిలో పదిహేను కేంద్రాల్లో మేము మా సేవల్ని అందిస్తున్నాము.
మలేరియా, అతిసార, డెంగీ వంటి వ్యాధులు ప్రబలకుండా సంబంధిత ప్రభుత్వ శాఖలు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర సూక్ష్మ మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. కాలానుగుణ వ్యాధుల నియంత్రణపై ఈరోజు విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో జనావాసాల మధ్య నీటి నిల్వలు లేకుండా చూడాలని, తాగునీటి వనరులు కలుషితం కాకుండా ఎప్పటికప్పుడు క్లోరినేషన్ చేపట్టాలని మంత్రి సూచించారు. పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా చేపట్టాలన్నారు. మలేరియా, డెంగీ కేసులు పెరగకుండా దోమల నివారణ చర్యలను పెద్ద ఎత్తున చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఉత్తర కోస్తా జిల్లాల్లో రానున్న రెండు రోజుల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షము లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అలాగే భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో సైతం మోస్తరు వర్షాలు పడతాయని వివరించింది. కొన్ని చోట్ల ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలను పరిష్కరించేందుకు ఫిర్యాదుల విభాగాన్ని ఏర్పాటు చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో ఈరోజు రెవెన్యూ సర్వే శాఖల ఉన్నతాధికారులతో సమావేశమై పలు ప్రాధాన్యత అంశాల అమలు తీరును మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకువచ్చేలా రెవెన్యూ సేవలుండాలని కోరారు. ప్రజలకు మెరుగైన సేవలు అందజేయడంలో రెవెన్యూ శాఖ అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని అధికారులను ఆయన ఆదేశించారు. కాగా రాష్ట్రంలో అమల్లో ఉన్న Digital India land records modernisation programme, resurvey, new citizen services తదితర అంశాలపై అధికారులు మంత్రికి వివరించారు. రాష్ట్రంలో దెబ్బతిన్న రహదారుల్లో యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపడతామని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. అమరావతిలోని సచివాలయంలో ఈరోజు ఆయన మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ రెండు వేల నూట యాభై మూడు కోట్ల రూపాయలతో ఐదు వేల ఏడు వందల ముప్పై ఒక రాష్ట్ర జిల్లా ప్రధాన రహదారుల ప్రత్యేక మరమ్మతులకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. కాగా రాష్ట్రంలో న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఆర్థిక సహాయంతో ఇప్పటి వరకు ఐదు వందల పది కోట్ల రూపాయలతో పనులు జరిగాయని మంత్రి జనార్దన్ రెడ్డి వెల్లడించారు. శాసనసభలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభాపక్ష నేతగా మాత్రమే గుర్తిస్తామని శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. అమరావతిలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రధాన ప్రతిపక్ష హోదాకు తగిన శాసనసభ్యుల సంఖ్యాబలం లేనందువల్లనే ఆ గుర్తింపు ఇవ్వడం జరగదన్నారు. మొత్తం సభ్యుల్లో పదవ వంతు శాసనసభ్యులుంటేనే ప్రతిపక్ష నేత హోదా ఇస్తారని మంత్రి వివరించారు. ప్రజలకు మంచి పరిపాలన అందిస్తానని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి సృజన అన్నారు. ఈరోజు ఆమె కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలో కలుషిత నీరు సరఫరా కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రజా ఆరోగ్యమే ప్రథమ లక్ష్యమన్నారు. విజయవాడ నగరంలో డయేరియా సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో ప్రజలకు సిబ్బందికి మరింత మెరుగైన సౌకర్యాల కల్పనకు ప్రాధాన్యత ఇస్తున్నామని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. ప్రకాశం భవనంలో పూర్తి చేసిన ఆధునీకరణ పనులను ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ దినేష్ కుమార్ పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రకాశం భవనంలో ఫ్లోరింగ్ను గ్రానైట్తో వేయడం జరిగిందన్నారు. ఇప్పుడు చేసిన ఆధునీకరణ పనుల వల్ల ప్రజలకు సిబ్బందికి మరింత సౌకర్యవంతంగా ఉంటుందన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
పార్లమెంట్లో అర్థవంతమైన చర్చలు జరగాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన రెండు రోజుల పర్యటన ముగిసింది. రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయలేదని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం నూట పదకొండవ సంచిక ఈ ఆదివారం ప్రసారం కానుంది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.